ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, కస్టమర్లందరికీ అలర్ట్, బ్యాంకు ఉద్యోగుల సమ్మె నాలుగు రోజుల పాటు సేవలు అయితే కనుక అంతరాయం కలిగే అవకాశం ఉందని చెప్తున్నారు. ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. బ్యాంకు ఉద్యోగుల సమ్మె అయితే కనుక మార్చి ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో జరగనుంది. ముఖ్యంగా చూస్తే Union Banks, Union of Banks, Indian Banks Association మధ్య జరిగిన చర్చలు అయితే కనుక విఫలమయ్యాయి. బ్యాంకు యూనియన్ల డిమాండ్లను ఐబీఏ అయితే కనుక అంగీకరించలేదు. దీంతో ఇప్పుడు సమ్మె నిర్ణయం తీసుకున్నారు. పలు పోస్టుల భర్తీ సహా ఐదు రోజుల పనిదినాలు వంటి ముఖ్యమైన విషయాలపై యూఎఫ్బియు ఐబీఏతో చర్చలు జరిపింది. కానీ అవి ఏకాభిప్రాయం అయితే రాలేదు. ఈ విషయాలపై ఎలాంటి పరిష్కారం కూడా రాలేదంటున్నారు అని National Confederation of Bank Employees general secretary L Chandrasekhar అయితే కనుక చెప్పడం జరిగింది. దీంతో ముందుగానే ప్రకటించినట్టు రెండు రోజుల పాటు సమ్మె కొనసాగుతుందని స్పష్టం చేశారు. సమ్మె విజయవంతమైతే బ్యాంకు ఉద్యోగులకు ప్రయాణం ప్రయోజనం కలిగే అవకాశం అయితే ఉండొచ్చని చెప్తున్నారు. ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగులు, అధికారులు పోస్టులను భర్తీ చేయాలని యూఎఫ్బియు ప్రధానంగా డిమాండ్ చేస్తోంది. మరి రెండు రోజుల సమ్మె కదా, నాలుగు రోజులు ఎందుకు అనేది అయితే ఒకసారి తెలుసుకుందాము. పనితీరు సమీక్షలు, పనితీరు ఆధారిత ప్రోత్సాహకాలకు సంబంధించి ఇటీవల జారీ చేసిన ఉత్తర్వుల్ని ఉపసంహరించుకోవాలని కూడా కోరుతోంది. ఇవన్నీ కూడా ఉద్యోగ భద్రతకు ముప్పుగా ఉన్నాయని వారు ఆరోపిస్తున్నారు. ఓవరాల్గా వీళ్ళ ఇబ్బంది అంతా కూడా చెప్పి వాళ్ళతో చర్చలు జరిపారు, అయినా కుదరలేదు అంటున్నారు. ప్రస్తుతం ఎల్ఐసి ఎల్ఐసి సహా ఇతర ప్రధాన ప్రభుత్వ కంపెనీల్లో ఉద్యోగులకు వారానికి ఐదు రోజుల పనే ఉంది. ఈ క్రమంలోనే బ్యాంకు ఉద్యోగులు కూడా తమకు ఐదు రోజుల పనే కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. అప్పట్లో దీనిపై అంగీకారం తెలిపినట్టు వార్తలు వచ్చినా అధికారికంగా ప్రకటన అయితే రాలేదు. ఇక ఈ సమ్మె వల్ల బ్యాంకింగ్ సేవలు ప్రభావితమవుతాయని చెప్పొచ్చు. ఎక్కువ మంది ఉద్యోగులు సమ్మెలోనే ఉండనున్నారు. ముఖ్యంగా చూస్తే ఏటీఎం నుంచి డబ్బులు తీసుకోవడం అంటే ఇక్కడ ఏటీఎంలో నగదు కొరత ఏర్పడే అవకాశం ఉంది. చెక్కుల క్లియరెన్స్ సహా డిపాజిట్లు వంటి సేవల్లో కూడా అంతరాయం కలిగే అవకాశం ఉంది. సమ్మె కారణంగా ప్రజలకు కొంత అసౌకర్యం అయితే ఖచ్చితంగా కలుగుతుంది అంటున్నారు. మళ్లీ చర్చలు జరిగి సమస్య పరిష్కారం అయ్యే అవకాశం కూడా ఉందంటున్నారు. ఏదేమైనా సమ్మె నేపథ్యంలో కస్టమర్లు తమ బ్యాంకింగ్ పనులు ముందుగానే పూర్తి చేసుకోవడం మంచిది. మార్చి ఇరవై నాలుగు, ఇరవై ఐదు సోమ మంగళవారాలు కాగా అంతకు ముందు రెండు రోజులు ఇరవై రెండు, ఇరవై మూడు వరుసగా నాలుగో శనివారం ఆదివారం కావడంతో ఆ రెండు రోజులు సెలవు. అయితే ఇరవై నాలుగు, ఇరవై ఐదు వీళ్ళేమో సమ్మె చేయబోతున్నారు. ఓవరాల్గా చూస్తే నాలుగు రోజుల పాటు బ్యాంకు సర్వీసుల మీద అయితే ఎఫెక్ట్ పడనుంది. ఏదైనా పనులు ఉన్నట్లయితే కనుక ముందుగానే చూసుకోండి. ఇరవై రెండో తారీఖు కంటే ముందుగానే మీ పనులు ఏమన్నా ఉంటే చేసుకోమని అయితే చెప్తూ ఉన్నారు. ఈ లోపు చర్చలు జరిగి అంతా సామరస్యంగా మారితే సమ్మె విరమించే అవకాశం కూడా ఉన్నట్లుంది.